నువ్వు డాక్టర్ కోట్ వేసుకొని గుండె చూసేది మెళ్ళో వేసుకొని మన ఊర్లో నడుస్తూ ఉంటే మన ఊరోళ్ళందరూ నిన్ను చూడాల, అది నేను చూడాలయ్యా.
అమ్మా అమ్మా అమ్మా, అమ్మ కనిపించింది. ఆమె దహన క్రియల్లో పాల్గొని ఆమె చివరి కోరిక నెరవేర్చాను. ఊరు ఊరంతా నా వైపు ఆనందంగా ఆశ్చర్యంగా చూసింది. పది సంవత్సరాలు పది సంవత్సరాలు మా అమ్మ నాన్న నా కోసం ఎదురు చూశారు. డాక్టర్ బాబు, సుందరం గారు, ఏంటి ఈరోజు లేట్ అయింది?
ఇవాళ మా అమ్మ ఆత్మికం బాబు. ఊర్ధ్వలోకంలో ఉన్న అమ్మ ఆత్మశాంతికి ఈ కార్యక్రమం చేస్తాం.
కళ్యాణ్, కోట్ తీసుకో, హాస్పిటల్కి బయలుదేరుతాం.
సుందరం గారు,
ఏ చెన్నయ్య, ఎలా వచ్చావు? పదో రోజు నర్సమ్మ కర్మ చేస్తున్నావు అనమాట. దానికోసం మేమందరం మీ ఊరు రావాలి అంటాం.
అయ్యో, ఏంటండి మీరు చేసిన పని?
తప్పులేదు బాబు, ఇటువంటివి చింతడం సహజం.
కాటు చింపితేనే తెగ ఫీల్ అయిపోతున్నారు డాక్టర్ గారు. Really tragic moment.
ఏ అల్లుడు, పదో రోజు I mean ఎల్లుండి మీ ఊరు వెళ్ళాలంటావా?
తప్పకుండా వెళ్తాను.
వెళ్ళటానికి నేను ఒప్పుకోను.
అమ్మో, నువ్వు వేసే ముద్ద రోజు వాడు తింటానే ఉన్నాడుగా, ఒక రోజు వాళ్ళ అమ్మ ముద్ద తింది.
చెన్నయ్య, చిచ్చు పెట్టే మాటలు మాట్లాడు, మా బేబీ సహించదు.
అయ్యా, మోకాళ్ళ మీద ఉంగని వినయంగా చెప్పడానికి ఇది పెళ్లి కబురు కాదయ్యా. ఆ పిల్లొచ్చ ముద్ద తింటే ఆ పిల్లకే పుణ్యం.
ఏ, ఈ ముష్టాన్ని నేను తిన్నాం.
ఆ ముష్టి అన్నం ఇరవై ఏళ్ళు తిన్న నా కొడుకు నీకు మొగుడయ్యాడు. మరి వాడిని వదిలేస్తావా?
నేను నా హస్బెండ్ గొప్ప డాక్టర్.
ఎట్టయ్యాడు తల్లి, ఎట్టయ్యాడు? నాకు బువ్వ పెట్టే ఎకరం పొలం అమ్మితే ఆడు గొప్ప డాక్టర్ అయ్యాడు. ఇదిగో ఆడిని మనువాడిన తర్వాతే ఈ రాజ్యం నీకు.
ఎస్, ఇది నా రాజ్యం. నీలాంటి వాళ్ళందరూ నా ఇంటి ముందు కుక్క కుక్క లెక్క. కోటీశ్వర్లు వెళ్తూ ఉంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయి.
అమ్మా, వంద కోట్లున్నా వందేళ్లు బతకలేం, పదిళ్ళున్నా ఉండేది ఒక్కింట్లోనే. వందేళ్లు మడిసి గుర్తుండేలా బతకాలా?
అసలు మా హాస్పిటల్కి ఎలాంటి వాళ్ళు వస్తారో తెలుసా? లెజెండ్స్, రాజకీయ నాయకులు, సినిమా ఆర్టిస్టులు అందరూ మా కార్పొరేట్ హాస్పిటల్ ముందు క్యూ కడతారు తెలుసా?
రెండు నెలలు బెడ్ మీద పడుకోబెట్టి రెండు కోట్లు లాగేసి శవాన్ని ఇంటికి పంపిస్తారు. గొప్ప ఆసుపత్రి వీటి.
ఆధునిక వైద్యం గురించి మీకేం తెలుసు? దాని గురించి జనం వెంపర్లాడుతున్నారు.
తెలుసా?
తెలుసు తల్లి, టెన్త్ ఫెయిల్ ఏడా, టీవీ చూస్తా, పేపర్ చదువుతా, అన్నీ తెలుసు నాకు. ఏందే ఆధునిక వైద్యకమా? అది ఇప్పుడు పచ్చి వ్యాపారం అయిపోయింది. ఐసీయూలోకి వెళ్ళడం అంటే శ్మశానానికి సీటీ రాయించుకోవడం.
నో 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 చివరి దశలో ఉన్న రోగిని చేర్చుకొని ప్రాణాలు కాపాడి పంపిస్తావయ్యా.
పంపిస్తారండి ఎప్పుడు? వాడిని చెరుకు నల్లట్టు నల్లి అప్పుడు అప్పుడు పంపిస్తారు మీరు.
తెలుసుకున్నావుగా, ఇక బయలుదేరు.
అమ్మా, నీ కొంపలో కూకోవడానికి రాలేదు తల్లి, నా బిడ్డకి చెప్పుకోవడానికి వచ్చాను.
నాన్న నాన్న,
అయ్యా నాన్న, మనూరు చుట్టుపక్కల ఇరవై యామాలు ఉన్నాయి. కోతలకి వెళ్ళేవాళ్ళు, కట్టేతలకి వెళ్ళేవాళ్ళు, కూలి పనికి వెళ్ళేవాళ్ళు ఏళ్ళ మంది ఉన్నారా. పాము ముట్టిన జ్వరం తగిలిన మందు ఇచ్చేవాళ్ళు లేడురా. అయ్యా, అందుకని నెలకో పాలి మనూరు వచ్చి మనూరు వాళ్ళందరికీ వైద్యం చేయరా నాన్న.
అలాగే నాన్న.
వియ్యంకుడా, నువ్వు చెప్పే మాటలు జనం మెచ్చే మాటలు, కానీ నువ్వు చెప్పే మాటలు మాకు నచ్చని మాటలు తెలుసా?
డాక్టర్ గారు అంత తేలిగ్గా తీసి పారేయకండి. ఫార్మసీలో మందులు తీసుకొని డాక్టర్ బాబుతో నేను కూడా ఆ ఊరు వెళ్తాను. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అక్కడే ఉంటాం, మందులు ఇచ్చి వచ్చేస్తాం.
You mean ఉచిత వైద్యం?
అవును మేడం, ఉచిత వైద్యం.
లక్షల కోట్లు వెచ్చించి మోడర్న్ ఎక్విప్మెంట్ తెప్పించింది ఉచిత వైద్యం కోసమా? లక్షల్లో జీతాలు చెల్లిస్తూ కరెంటు బిల్లులు కడుతూ ట్యాక్సులు కడుతూ లంచాలు విసిరేస్తున్నది ఉచిత వైద్యం కోసమా? మీరు వాళ్ళకు బాగా సపోర్ట్ చేస్తున్నారు సుందరం గారు. చూడండి, ఇటువంటి నీచపు ఆలోచనలు నా కళ్యాణ్ మెదడులో నాటకండి.
తల్లి, వైద్యగాన్ని నీచమైన వ్యాపారం చేసింది మీరు. నేను అడుగుతున్నది నెలకో పాలి మనూరు వచ్చి వైద్యకం చెయ్యమని. నీ దృష్టిలో అది నీచమైతే మాకు అది పుణ్యకార్యం తల్లి.
మా అల్లుడు బదులుగా నేనే చెప్తున్నాను వినండి. మా అల్లుడు ఆ ముష్టి ఊరు రాడు, అక్కడ వైద్యం చేయడు, అంతే.
అయ్యా, గవర్నమెంట్ వాడు ప్రతి డాక్టర్ని చదివేవాడి మీద లక్షల లక్షలు కుమ్మరించి చదివించేది పెద్ద పెద్ద హాస్పిటల్లో పనిచేయండిరా, కోట్లు సంపాదించుకోండి అని కాదయ్యా, గ్రామాల్లో బీదోళ్ళ కూడా వైద్యం చేయమని.
డాడీ, ఈయన గారు సుత్తులు వినాల్సిన అవసరం మనకి లేదు. కళ్యాణ్, కోట్ తీసుకో, హాస్పిటల్ బయలుదేరుతాం.
పద వెళ్దాం.
మా నాన్న కోరిన దాంట్లో తప్పే ఉంది.
తప్పు లేదా? ఓ ముష్టి పల్లెటూరు తీసుకెళ్ళడానికి మీ నాన్నకే అర్హత ఉంది.
అర్హత అర్హత గురించి మాట్లాడితే నన్ను శాసించడానికి నీకు మాత్రం ఏ అర్హత ఉంది?
అల్లుడు ఎవరితో ఏం మాట్లాడుతున్నావు?
ఆపు కూతురు పచ్చిన ఆపు. మా నాన్న నిజాయితీ నాకు బాగా తెలుసు. ఆయన కోరికలో నిజాయితీ మీకు కనిపించట్లేదా?
శబాసురా నాన్న, శబాసు.
కళ్యాణ్, నువ్వు వెళ్ళాలని నిశ్చయించుకుంటే నా నిర్ణయం కూడా విను.
శోభన, నువ్వేం చెప్తావో నాకు బాగా తెలుసు. ఈ కార్పొరేట్ హాస్పిటల్లో భవంతులు ఇవేవి నాకు ఇవ్వను అంటావు, అంతేగా?
ఎగ్జాక్ట్లీ.
ఎస్ ఎస్ పది సంవత్సరాలు పది సంవత్సరాలు అతి ఖరీదైన కార్పొరేట్ మనస్తత్వాన్ని నాలో కల్పించావు. బాహ్య ప్రపంచం ఆలోచనల నుంచి బయటకు ఇచ్చి శక్తివంతమైన వైద్య శిఖామణిగా నిలబెట్టావు. ఓకే ఓకే, తల్లి, తండ్రి, బంధువులు ఇవేమీ నా ఆలోచన పరిధిలోకి రాకుండా నువ్వు మీ నాన్న జాగ్రత్త పడ్డారు. ఒక బొమ్మల రక్త మాంసాలున్న ఒక మనిషిలా ఇంతకాలం మీ చుట్టూ తిరిగి గొప్ప తప్పు చేశాను. మొదటిసారిగా మా అమ్మ నాన్న ప్రేమను చూసిన తర్వాత నేను ఎంత పొరపాటు చేశానో నాకు అర్థమైంది.
Kalyan, what do you mean?
అందుకే అందుకే మా నాన్నకు క్షమాపణ చెప్పుకుంటున్నాను.
అయ్యా అయ్యా అయ్యా, అంత మాట అనొద్దురా అయ్యా, నాన్న, అంత మాట అనొద్దురా, అంత మాట అనొద్దురా నాన్న.
నాన్న, నన్ను క్షమించండి నాన్న, క్షమించండి నాన్న. మొదటిసారిగా మా అమ్మను హక్కును చేర్చుకున్నప్పుడు, ఆమెను పరీక్షించినప్పుడు ఆమె అనేక రోగాలతో బాధపడుతుందని గ్రహించాను. కానీ కానీ అప్పటికే నా చేయి దాటిపోయింది. నేనే కనుక మా అమ్మకి సకాలంలో వైద్యం చేస్తుంటే ఇవాళ ఇవాళ మా అమ్మ నా కళ్ళ ముందు. మామయ్య, శోభన, ఈ రోజు నా నిత్యాన్ని చెప్తున్నాను. ఒక డాక్టర్గా కన్న తల్లిని కాపాడుకోలేకపోయాను. నా తల్లి లాంటి తల్లులు ఇంకెంతమంది ఆ గ్రామాల్లో ఇలా బాధపడుతున్నారు. ఇక అలా జరగకూడదు. గ్రామాలకు వైద్యం చేరాలి. నాలాంటి వైద్యులు గ్రామ ప్రజలకు వైద్యం అందించాలి. నేను చదువు పూర్తయ్యేటప్పుడు చేసిన ప్రతిజ్ఞ గుర్తుకొస్తుంది. అందుకే నేను మా ఊరు వెళ్ళి అక్కడే వైద్యం చేయడానికి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను.
అయ్యా, పల్లె జనం నీకు బెబ్బరథం పడతారా?
ఎవరయ్యా ఎవరయ్యా నీకు అక్కడ సహాయం చేసేది?
ఆంజనేయుడు గుండె చీలిస్తే రాముడు కనపడతాడు, పల్లె ప్రజలు గుండె చీలిస్తే మంచితనం కనపడుద్ది. కట్టేస్తామయ్యా, మా బిడ్డ కోసం ఆసుపత్రి కట్టేస్తాం. అమ్మా, వైద్యుడు రాక్షసుడు కాకూడదమ్మా, వైద్యుడు దేవుడు కావాలా. ఆసుపత్రి ఖరీదైన కోట కాకూడదమ్మా, బీదోడు ప్రవేశించే గుడి కావాలి తల్లి, గుడి కావాలి.
నాన్న,
అయ్యా.
శోభన, నీ డబ్బు, నీ ఆస్తి, నీ ఐశ్వర్యం ఇవేమీ నాకు అక్కర్లేదు. వీటిని నేను ఆశిస్తే నేను గ్రామ వైద్యుడిని కాలేను. పదండి నాన్న, వెళ్దాం. పదరా, వెళ్దాం.
నేను కూడా మీతో వస్తాను.
ఏయ్, ఏముందయ్యా ఏముందయ్యా పల్లెటూరులో ఏముంది?
అయ్యా డాక్టర్ గారు, మీ దగ్గర పనిచేస్తే జీతం ఇస్తారు, అక్కడ ఆ పల్లెటూరులో సేవ చేస్తే పుణ్యం వస్తుంది. పదండి బాబు.
వైద్యమా తరలిరావా, పల్లె సీమలకు తరలిరావా. ఇది అమరావతి ఆర్ట్స్ గుంటూరు వారి నాటిక చిగురు మేఘం.